మీరు సమస్యలతో బాధపడుతున్నారా? ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల సమస్యలు, చెడు ప్రయోగాలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా ఈ గురువు గారు 100కి 100% పరిష్కారం చేయబడును. నమ్మకంతో కాల్ చేయండి. Guruji Ramaraju, phone number 9849238801.
మార్చి 31 మేషరాశి వారిని ఇద్దరు వ్యక్తులు కలిసి ఏదో చేయబోతున్నారు. అసలు ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, వారు ఏం చేయబోతున్నారు, ఈ వీడియోలో పూర్తిగా వివరాలను తెలుసుకుందాం. వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేసినట్లయితే మేం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు చేరుతుంది. మేషరాశి వారిని ముఖ్యంగా ఈ యొక్క మేషరాశి వారిని ఇద్దరు వ్యక్తులు కలిసి ఇలాగే చేయబోతున్నారు. మరి వీరికి ఎలాంటి పరిణామాలు జరగబోతున్నాయో, వీరికి కలగబోయేటటువంటి శుభాలు అశుభాలు ఏమిటో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ రాశి వారు ప్రతి విషయంలోనూ మంచి చెడులు ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటూ ఉంటారు. ఈ రాశి వారికి కష్టం, సుఖం, డబ్బు విలువ, సమయ పాలన విలువ చాలా బాగా తెలిసి ఉంటుంది. వీరికైతే కనుక కుటుంబ బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. చిన్నతనం నుంచే వీరు భుజాలపై మోస్తూ ఉంటారు. ఈ రాశి వారికి తెలివితేటలు కూడా చాలా అద్భుతంగా ఉంటాయి. ఈ రాశి వారు విద్యావంతులు. వీరికి దైవభక్తి కూడా ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరు దాన గుణాన్ని అధికంగా కలిగి ఉంటారు. వీరు ప్రేమ జీవితంలో భాగస్వామి పట్ల నమ్మకమైన వారిగా ఉంటారు. ఈ రాశి వారికి వివాహ విషయంలో ఇప్పటి వరకు అవివాహితులు ఎవరైతే ఉన్నారో వారికి మంచి సంబంధం గోచరిస్తుంది. వీరికి సంబంధించి చక్కటి జీవిత పరిష్కార మార్గాలు దక్కబోతున్నాయి. ఆశించిన ఫలితాలు దక్కబోతున్నాయి. కోరుకున్నటువంటిది ఇప్పుడు వీరికి దక్కేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే 2025 మార్చి 31న ఈ యొక్క రాశివారి జీవితంలో ఇద్దరు వ్యక్తులు కలిసి వీరి జీవితాన్ని మలుపు తిప్పబోతున్నారు. ఆ ఇద్దరు వ్యక్తుల కారణంగా వీరు ఇంతవరకు ఏది చేయాలి అని అనుకున్నారో ఆ పనిని ఇప్పుడు సునాయాసంగా చేయగలుగుతారు. ఎందుకంటే కనుక ఆ ఇద్దరు వ్యక్తుల కారణంగా వీరు ఇంతవరకు ఏది చేయాలని అనుకున్నారో ఆ పనిని ఇప్పుడు సునాయాసంగా చేయగలుగుతారు. ఎందుకంటే ఆ ఇద్దరు వ్యక్తుల వల్ల వీరికి సహాయం అందబోతుంది. ఆ వ్యక్తులు మీ బంధుమిత్రులు కావచ్చు, లేదా మీ స్నేహితులు కావచ్చు, లేదా మీ జీవిత భాగస్వామి, తల్లి, చెల్లి ఎవరికైనా కావచ్చు, మీ బిడ్డలు, తోబుట్టువులు కూడా కావచ్చు. వీరికి సంబంధించిన ఎవరో ఒకరు లేదా ఇద్దరు వీరిని ఎంతో అభిమానించే వ్యక్తుల ద్వారా మీ జీవితం మంచి మార్గంలో వెళ్ళటానికి వీరు సహాయపడబోతున్నారు. అటువంటి ఒక మంచి ప్రణాళిక సిద్ధపడబోతుంది. వారు మీకు ఆర్థికంగా సహాయం చేయడమే కాదు, మీకు చేదోడు వాదోడుగా ఎప్పుడూ కూడా అండగా నిలబడతారు. ప్రతి కష్టంలోనూ ఇప్పటి వరకు మీకు తోడుగా ఉన్నటువంటి వారు, ఆ వ్యక్తులు ఎవరైతే మీ జీవితంలో ప్రవేశించబోతున్నారో వారి ద్వారా మీరు అదృష్టాన్ని చూడబోతున్నారు. మీకు ఆకస్మిక ధనలాభం కలగబోతుంది. వ్యాపారంలో, ఉద్యోగంలో చక్కటి ఫలితాలను పొందుకోబోతున్నారు. ఈ రాశి వారికి శివారాధన చక్కటి ఫలితాలను కలిగిస్తుంది. రాజకీయంగా కూడా చక్కటి మలుపు తిరుగుతుంది. ఈ రాశి వారికి హనుమాన్ చాలీసాను పఠించడం ద్వారా శుభకరమైన ఫలితాలను పొందుకుంటారు. భాగస్వామ్య వ్యాపారం చేసేవారికి లాభాలు కలిసి వస్తాయి. ఇదండి ఇవాల్టి వీడియో. చూశారు కదా, వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching.